జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు సభలో రాముడే మాకు రాజు కావాలి అని సభాసదులందరూ కూడా శ్రీరామచంద్రుడిలో ఉండేటటువంటి దివ్యమైనటువంటి కళ్యాణ గుణములని అందరూ ప్రశంసిస్తూ, రాజా శ్రీరాముడు భద్రముగా ఉండాలి అని అయోధ్యానగరవాసులంతా సకల దేవతలను నిత్యము ప్రార్థిస్తూనే ఉంటారు. అట్లాంటి గొప్పవాడు మీ మీకు తనయుడు అవటం రాజా నువ్వు చాలా అదృష్టవంతుడివి అని సభాసదులంతా రామచంద్రుడే మాకు రాజు కావాలి అని అనుకుంటున్నాం. పశ్యామో యవ్వరాజ్యస్థం తవ రాజోత్తమోత్తమం రామం ఇందీవరశ్యామం సర్వశత్రునిబర్హణం. నీ తనయున్నే యువరాజుగా చూడాలి అని కోరుకుంటున్నాము అని సభలో ఉన్నటువంటి మహర్షులు, పురోహితులు, ఆచార్యులు, రాజులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, పల్లె ప్రజలు అందరూ ముక్త కంఠముతోని మాకు రాముడే రాజు కావాలి అని అందరూ కోరుకోగానే దశరథ మహారాజు చాలా సంతోషించి, నేను అనుకున్నటువంటి విషయాన్ని, నా మనసులో ఉండేటటువంటి అభిప్రాయాన్ని మీరంతా ఏకీభవించటం, నా నిర్ణయాన్ని మీరంతా సమ్మతించటం, ఇదంతా నా అదృష్టమే అని దశరథ మహారాజు అందరితో చెప్పి వశిష్ఠ మహర్షితో అంటూ ఉన్నారు. ఓ మహర్షి, ఇప్పుడు చైత్రమాసము, శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకానికి కావలసినటువంటి వస్తువులన్నీ సమకూర్చండి. రాముడు కనక కిరీటము, బంగారు కిరీటము పెట్టుకునేటటువంటి సమయం ఇది అని దశరథ మహారాజు వశిష్ఠ మహర్షికి విజ్ఞాపన చేయగానే వశిష్ఠ మహర్షి ఒక్కసారిగా సభాసదులందరితో చెప్పగానే ఆ విషయము తెలిసినటువంటి సభాసదులంతా ఒక్కసారిగా తమ కోరిక నెరవేరింది అని కోలాహలము చేస్తూ ఉన్నారు. వశిష్ఠ మహర్షి తమ తమ వారికందరికీ కూడా పట్టాభిషేకమునకి కావలసినటువంటి వస్తువులన్నీ ఏర్పాటు చేయమని వామదేవాదులతో విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. వశిష్ఠుల వారు బ్రాహ్మణులతో కూడా చెబుతూ ఉన్నారు.
మీరు వెంటనే రామ పట్టాభిషేకానికి కావలసినటువంటి బంగారము, రత్నాలు, ఓషధులు, పూలమాలలు, పేలాలు, తేనెలు, నేతులు, వస్త్రాలు, రథాలు, శస్త్రాలు, రథ గజ తురగ పదాతి రూపసేనలు, భద్రగజాలు, విసనకర్రలు, ధ్వజాలు, గొడుగులు, బంగారు పాత్రలు, శ్రీచందనాదులు, సుగంధ ద్రవ్యాలన్నీ తెప్పించండి అని వశిష్ఠ మహర్షి బ్రాహ్మణోత్తములందరికీ చెబుతూ ఉన్నారు. అంతఃపుర ద్వారాలు, నగర ద్వారాలన్నీ అలంకరించండి. బ్రాహ్మణులకి పుష్కలంగా దక్షిణాదులు ఇవ్వండి. రేపు సూర్యోదయము కాగానే స్వస్తివాచనము జరుగుతుంది. రామ పట్టాభిషేకానికి ముహూర్తము జరుగుతోంది. బ్రాహ్మణులందరినీ కూడా ఆహ్వానించండి అని వశిష్ఠ మహర్షి దశరథ మహారాజు దగ్గర వామదేవాది బ్రాహ్మణోత్తములందరికీ కూడా రామ పట్టాభిషేకపు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. సీతారామచంద్రులని ధ్యానము చేస్తూ పట్టాభిషేకపు ఏర్పాట్లలో ఉన్నటువంటి అయోధ్యా నగరాన్నంతటిని కూడా ఒక్కసారి జ్ఞాపకము చేసుకుంటూ పరమదయాలువు పరమశివుడు చెప్పినటువంటి పరమపావన తారకనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.